హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే మీకు మేము నంది హిల్స్కి అయితే వెళ్ళామన్నమాట రీసెంట్గా అయితే. ఆ travel vlog మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడ మేము మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. 5కి అయితే స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర. అక్కడికి రీచ్ అయ్యేసరికి అయితే 6:30 అయితే అయిందనమాట. ఇక్కడ చూసారు కదండి, ఫుల్ రష్ అనమాట. మేమైతే మండే మార్నింగ్ అయితే వెళ్ళాము. మండే మార్నింగ్ అయినా చూసారు కదండి ఎంత రష్ ఉందో. అసలు ఆల్మోస్ట్ పార్కింగ్ ఏరియా మొత్తం అయితే ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదండి, మేము టికెట్ తీసుకొని పైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఎంత ఉన్నాయో చూసారు కదా, ఎన్ని బైక్స్ అవన్నీ అయితే ఉన్నాయో. ఇంకా పైన కానీ కొద్దిగా రష్గానే ఉండింది. కానీ మేము వెళ్ళేసరికి అయితే 6:30 అలాగైతే అయిపోయింది కదండి. కొంచెం ఒక 15 minutes ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళుంటే బాగుండేది అనిపించింది అనమాట. కొంచెం లేట్ అయిపోయింది. ఇంక మార్నింగ్ మార్నింగ్ కదండి, ఇంకా కొద్దిగా స్లోగా అయితే వచ్చామన్నమాట. అంటే కొద్దిగా స్నో అదంతా ఉంటుంది కదా, కొంచెము మార్నింగ్ అంటే కొద్దిగా చూసుకొని రావాలి కదండి, మనకి సేఫ్ సైడ్ చూసుకోవాలి కదా ఫస్ట్ మనము. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లేట్ అయితే అయిందిలే అని చెప్పేసి అయితే స్లోగా అయితే ఇక్కడికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి ఉంటే బాగుండేది. మేమైతే 6 మెంబర్స్ అయితే వెళ్ళామన్నమాట. మా 6 మెంబర్స్ అయితే ఇక్కడికైతే వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడికైతే పైకైతే కొంచెం స్టెప్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. నడిచి అయితే ఇలాగ పైకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వెళ్ళే దారిలో మనకి కొంచెం వ్యూ పాయింట్స్ లాగా ఉంటాయి అన్నమాట. అక్కడ నుంచి చూసేసరికి మనకైతే మొత్తం స్నో అలా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదండి ఎంత బాగుంది ఇక్కడ నుంచి చూడడానికైతే. మేమైతే మున్నార్కి అయితే వెళ్ళామన్నమాట. మున్నార్లాగా ఇలాగే అనమాట, చాలా బాగుండింది. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇక్కడేనమాట nandi hills అయితే ఇలాగ మంచిగా అయితే స్నో మొత్తం అయితే చూస్తూ ఉన్నాము. సారీ, fog అనమాట. fog మొత్తం అయితే ఎంత మంచిగా ఉందో చూసారు కదండి. ఇంకా మా బాబుకి అయితే స్నో కావాలంట, కింద పడాలంట స్నో. నాకు అది కావాలి, ఈ ప్లేస్కి ఎందుకు తీసుకొచ్చాను, నన్ను ఇక్కడికి వద్దు, నాకు నచ్చలా అని చెప్పేసి అయితే వాడు కొంచెం అలాగైతే అల్లరి చేస్తూ ఉన్నాడు. వాడికి స్నో కింద పడాలంట, దాంతో అయితే ఆయన ఆడుకోవాలంట. అలాగైతే మా బాబు అయితే అంటూ ఉన్నాడు అనమాట. ఇక్కడ నుంచి అయితే అలా నడుచుకుంటూ అయితే ఇంకా మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. మనకి ఇక్కడ వెళ్ళే దారిలో అయితే చాలా స్టెప్స్ వరకు అయితే ఉంటాయి అనమాట. ఆ స్టెప్స్ వరకు ఎక్కేసరికి అయితే మాకైతే అయిపోయింది. ఇంకా మా బాబు ఉన్నాడు కదండి, మొత్తం అయితే ఎక్కలేకపోయాడు అనమాట. ఇంకా ఎలాగోలా ఇంకా పైకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ పైనుంచి అయితే చూసారు కదండి ఎంత బాగుంటుందో. పైనుంచి అయితే ఇంకా కొద్దిగా డిస్టెన్స్ ఉంది, చూసారు కదండి. ఇలాగ స్టెప్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇలాగ పైకి అయితే ఇంకా వెళ్తూ ఉండాలి. ఇంక మా బాబు మాత్రం ఎక్కలేక ఎక్కాడండి. కొద్దిగా దూరం నేను కూడా వెతుకున్నాను, కొద్దిగా దూరం వాళ్ళ నాన్న వెతుకుంటే ఇంకా అలాగ అలా అయితే ఇలా పైకి అయితే వచ్చేసామన్నమాట అందరం అయితే. ఇక్కడ చూసారు కదండి ఫుల్ రష్ అనమాట, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఇంకా మేము వెళ్తూ ఉంటే మాకైతే అందరూ అయితే ఇంకా రిటర్న్ చూసేసుకుని రిటర్న్ వెళ్ళే వాళ్ళకి అయితే చాలామంది ఉన్నారు. మళ్ళీ మేము చూసుకొని రిటర్న్ అవుతుంటే అప్పుడు వెళ్తున్నారండి. ఇంకా అప్పుడైతే sunrise అంతా అయిపోయింది, ఇంకా అప్పుడు వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంక మొత్తం చూసారు కదా స్నో అయితే ఎంత బాగుందో. జస్ట్ ఒక 15 minutes ముందు వచ్చున్నా మంచిగా అయితే మంచిగా fog అంతా చూసేవాళ్ళం అనమాట.
కొంచెం లేట్ అయింది. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా మంచిగా ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూసారు కదండి, ఆ కొండల్లో అలా fog అయితే ఎంత మంచిగా ఉందో. ఇలాగైతే మేము వెళ్ళిన కొద్దిసేపటికైతే ఇంకా మంచిగా fog అంతా వచ్చేసింది అనమాట. ఇక్కడ నుంచి చూసారు కదండి, ఇంకా sunrise కానీ ఏం అవ్వలేదు. మీకైతే sunrise అయ్యేది కానీ క్లియర్గా అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడిప్పుడే ఇంకా fog అయితే మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూసుకున్నారైతే ఇక్కడ మనకైతే ఇంకా sunrise అయితే అవుతూ ఉంది. అది కానీ మీకైతే మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఇంకా 1 by 1 అయితే ఇంకా అందరం అయితే ఫోటో సెక్షన్ అనమాట. మనకి ఎక్కడికి వెళ్ళినా ఫోటో సెక్షన్ మాత్రం కంపల్సరీ కదండి. మస్ట్ అండ్ షుడ్గా అయితే ఫోటో సెక్షన్ అయితే ఉంటుంది కదా. ఇక్కడైతే అందరం అయితే ఇంకా 1 by 1 photos అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడ వీళ్ళు చూసారు కదండి, ఇంక వీళ్ళిద్దరికైతే ఒక ఫోటో తీద్దామంటే ఆ పాప మాత్రం అయితే మంచిగా చూస్తుంది అనమాట ఫోటో సైడ్ అయితే. మా వాడికైతే ఈ ప్లేస్ నచ్చలేదంట, ఇంక నేను తీపిచ్చుకోను అని చెప్పేసి అయితే ఫేస్ అటు సైడే తిప్పున్నాడంటే తిప్పమని అసలు తిప్పట్లేదు. ఒక ఫోటో తీద్దామంటే ఇలా చేస్తున్నాడండి మా బాబు అయితే. ఇంక లాస్ట్లో వెళ్ళేటప్పుడు అయితే ఎలాగోలా కొన్ని 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నానులే అండి. ఇంక ఇలా అయితే ఇంక వీళ్ళిద్దరు అయితే ఫస్ట్లో అయితే వీళ్ళిద్దరికి అసలు ఆడుకోలేదన్నమాట. కొంచెం ఉండంగా ఉండంగా అయితే వాళ్ళిద్దరు అయితే బాగా ఆడుకున్నారు. ఇంక మా జోలికి రాకుండా మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయకుండా ఇంక ఇప్పుడు వీళ్ళిద్దరు అయితే ఇంక మంచిగా అయితే ఆడుకున్నారు. ఇక్కడ మా వాడు చూసారు కదా, అలానే స్ట్రైట్గా నించుండిపోయాడు. అటు సైడ్ మంకీస్ అవన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళని చూసుకుంటూ అయితే అలా నించోనే ఉన్నాడు. చెప్పాను కదండి మా బాబుకి అయితే స్నో కావాలంట, fog వద్దంట. ఇంకా అలా అలా అయితే వస్తూ దాన్ని మనకి ఇప్పుడైతే sunrise అయితే అవుతూ ఉంది కదండి, చూస్తూ ఉండండి. ఇంకా చూసారు కదండి, ఇంకా అప్పుడప్పుడైతే అలా sunrise అవుతూ అలాగైతే ఆ క్లౌడ్స్ అన్నీ అలా అడ్డం వస్తూ అయితే చాలా బాగుంది అనమాట చూడడానికి అయితే. ఇంకా దీన్ని వచ్చేసి మనకి పాల సముద్రం అని చెప్పేసి అంటారు కదా, సేమ్ అదే ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూసారు కదండి, సడన్గా ఒక్కసారి అయితే అలాగైతే ఆ fog మొత్తం అయితే అందరి మీద అయితే ఇలాగైతే పడిపోయింది అనమాట. చాలా బాగుండింది అప్పుడైతే. ఇంకా మనకైతే ఇంకా పాల సముద్రం అంటారు కదా, సేమ్ అయితే ఇంకా అదే టైప్ లాగైతే కొద్దిసేపు ఉండంగా ఉండంగా అయితే కొద్దిసేపటికి అయితే అలా వచ్చేసింది అనమాట. ఇక్కడ చూసారు కదండి అందరిపైన ఎలా అయితే పడుతూ ఉందో, చాలా బాగా అనిపించింది అనమాట ఇప్పుడైతే. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడైతే మొత్తం అయితే ఎలా వచ్చేస్తూ ఉందో కదండి. ఇటు సైడ్ చూడండి, ఇప్పుడు అలా అయితే sunrise అవుతూ అలా అయితే ఉంది. ఇక్కడ చూడండి మనకైతే ఇందాక మీద అయితే ఇప్పుడు మనకి ఏం కనిపించట్లేదు. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికైతే.
ఇంకా చాలా బాగుంది కదండి. ఇంక మేము వెళ్ళింది మండే అయినా కానీ కొంచెం రష్ ఎక్కువే ఉన్నారైతే అనిపించింది అనమాట మాకు. ఇంక ఇక్కడ అలా అయితే ఒక 1 అవర్ అలాగైతే ఇంకా చూసేసి ఇంకా అలా ఫొటోస్ అవన్నీ తీసుకొని అయితే మనకి పక్కనే క్యాంటీన్ లా ఉంటుందన్నమాట, అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ వీళ్ళు మాత్రం ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇవి మాత్రం వదలట్లేదు అనమాట. ఇంకా అక్కడైతే ఓన్లీ కాఫీ, టీ అవి అయితే ఉన్నాయన్నమాట. ఇంక స్నాక్స్ అయితే ఏం లేవు. ఇంక ఇక్కడ మా వాడైతే ఇక్కడ బాదం పాలు తీసుకున్నారు. ఇంకా పాప వచ్చేసి ఐస్ క్రీమ్ తీసుకుంది అనమాట. మా వాడికి ఫుల్ కోల్డ్ అండి, ఇంకా అయినా కానీ ఇంకా కూలింగ్ ఏం లేవులేండి బాదం పాలు. ఇంకా ఒక బాదం పాలు తీసిచ్చాము, అవి అయితే తాగేసాడు. ఇంక మేమందరం అయితే ఇంకా టీ తాగేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వస్తూ వస్తూ ఇప్పుడు సెట్ అయ్యారండి వీళ్ళిద్దరు అయితే. ఇక్కడ చూసారు కదా, ఫుల్ ఆడుకున్నారు ఇంకా వీళ్ళిద్దరు అయితే. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరికైతే ఇంకా అలా పైన ఎక్కిచ్చేసి అయితే ఇక్కడ ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నామన్నమాట. మంచిగా అయితే ఇక్కడ ఫొటోస్ అయితే తీపించుకున్నారు వీళ్ళిద్దరు అయితే. ఇంకా అక్కడి నుంచి అలా వస్తూ ఉంటే ఇంకా మేము 6:30 కల్లా వెళ్ళిపోయాం కదండి. మేము ఇక్కడే ఉన్నాం అనమాట. 9, 9:30 వరకు అయితే మేము ఇక్కడే ఉన్నాము. అలా పైకి ఎక్కుతూ ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ అయితే ఇక అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. మంచిగా ఇలాగైతే మనకు ఉంటాయి అనమాట. పైకి టెంట్ హౌసెస్ లాగా ఇలా అయితే ఉంటాయి. మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు, మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అలాగైతే ఇంకా అందరం అయితే కొద్దిసేపు అలాగైతే హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇలాగ వన్ బై వన్ అయితే ఇంక ఇలా పైకి వెళ్తూ అలాగ వీడియోస్, ఫొటోస్ అవన్నీ అయితే తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా పిల్లలు కానీ అయితే మాకు మంచిగానే కోఆపరేట్ చేశారని చెప్పచ్చు. జస్ట్ వాళ్ళు అయితే ఇంకా బాదం పాలు తాగారు అంతే. ఇంక మేమైతే ఇంకా అక్క వాళ్ళైతే ఇంకా పప్పాయ అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా టిఫిన్ అయితే ఏం తినలేదు, ఇంకా టీ తాగాం కదండి. ఇంకా పప్పాయాస్ అవి తినేసి అయితే ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా స్టార్ట్ అవుతాము. ఇక్కడైతే ఇంకా అన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా చాలా బాగుంది. ఇక్కడ పైకి వచ్చే ఉంటే వ్యూ పాయింట్ అంతా అయితే ఇంకా చాలా బాగుంది అనమాట. మంచిగా అయితే టైం స్పెండ్ చేసాము ఆ రోజు అయితే. ఇంకా అదొకటే డిసప్పాయింట్ అనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళుంటే బాగుండేది అని చెప్పాను కదా, అంతేనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అయితే ఇంకా మంచిగా ప్లాన్ చేయాలి. ఇంక ఇదన్నమాట మనకి ఈ రోజు వీడియో అయితే. ఇంకెవరైనా ఫస్ట్ టైం చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసేసుకుని అలానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక రిటర్న్ అయిపోతామన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఆల్మోస్ట్ అయితే ఇంకా అన్ని వెహికల్స్ అన్నీ వెళ్ళిపోయాయి. ఇక్కడ మంకీస్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంక మేము కొద్దిసేపు అలా స్నాక్స్ అయితే తినేసి అయితే ఇంక బయలుదేరిపోయామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ ఎక్కడ ఆపలేదు, ఇంక ఇంటికి వచ్చేసే చేసామన్నమాట. ఇంక ఇదన్నమాట ఈరోజు మనం వీడియో అయితే. Okay friends, bye bye, thank you for watching.